Hello all, welcome to our channel Megha's Kitchen.
కుళ్ళు
మనకి పెట్టే pulihora ప్రసాదంలో ఈరోజు నేను ట్రై చేశాను, బాగా వచ్చింది.
కేవలం
కేవలం ఒకే ఒక ఇంగ్రీడియంట్తో మనకి ఫ్లేవర్ టేస్ట్ మొత్తం చేంజ్ అవుతుంది.
అది
ఏంటో నేను చివర్లో చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
ముందుగా
మనం అన్నం ఉడికించుకునేటప్పుడు కొంచెం పసుపు అలాగే ఆయిల్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, గుప్పెడు పల్లీలు, శనగపప్పు వేసుకొని వేయించుకోవాలి.
గుప్
ఆ తర్వాత అందులో కారానికి సరిపోయేటట్టు పచ్చిమిరపకాయలను కట్ చేసి వేసుకోవాలి.
కి ఒక ఫైవ్
టు టెన్ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చల్లారబెట్టుకున్న రైస్లోకి ఈ పోపుని యాడ్ చేసుకొని కలుపుకోవాలి.
ఉంది.
ఆ తర్వాత పెద్ద నిమ్మకాయను పిండుకుంటే సరిపోతుంది.
ఒక
ఆ తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఇందులోకి అసలైన టేస్టీ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఆవాలను వేయించి పొడి చేసి పక్కన పెట్టుకోవాలి.
ఆ
దానిని మనం లాస్ట్లో యాడ్ చేసుకుంటే అసలైన టేస్ట్ ఫ్లేవర్ వస్తుంది మనకి pulihora కి.
ఇలా
ఒకసారి మీరు కూడా చేసి చూడండి, చాలా బాగుంటుంది. గుళ్ళో పెట్టే ప్రసాదంలా ఉంటుంది.
ఇన్.
ఇంతవరకు ఈ వీడియో చూస్తారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళొచ్చు కదా. Thank you.